హాయ్, హలో, నమస్తే. నేను మీ Monika. Welcome to Naya Poster. So Naya పోస్టర్లో ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ మనం తీసుకున్నాం. అదేంటో తెలుసా? వెంకీ గారి birthday. Yes, December thirteen twenty twenty five Venky గారి బర్త్డే అందరికీ తెలుసు. Victory Venkatesh చాలా స్పెషల్ డే ఆయనకి ఇది. ఇప్పుడు ఆయన ఏజ్ ఎంతో తెలుసా? సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నారు. సో ఆయన ఎనర్జీ చూస్తే మీకు ఎలా అనిపిస్తుంది స్క్రీన్ మీద? Just age is a number అని అనిపిస్తుంది కదా. అందుకే ఫెయిల్యూర్స్తో అసలు పనే లేకుండా విక్టరీనే ఫిక్స్ అనే విధంగా వెంకటేష్ గారు తన లైఫ్ స్టైల్, తన సూపర్ పవర్స్ మనకి ఏమై ఉంటుంది అని తెలుసుకోవాలని చాలా మందికి ఉంటుంది. అబ్బా, అంత ఏజ్లో కూడా ఇలా ఎలా చేస్తున్నారు అని చాలా క్యూరియస్గా ఉంటారు. దాని గురించి కొంచెం జస్ట్ టచ్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వెంకటేష్ గారి మూవీ వస్తుంది అంటే ఇంట్లో అమ్మమ్మ లేదు, చిన్నపిల్ల లేదు, ప్రతి ఒక్కళ్ళు హ్యాపీగా కూర్చొని చూద్దాం, ఇది ఫ్యామిలీ ఎంటర్టైనర్ అని హండ్రెడ్ పర్సెంట్ ఫీల్ అవుతారు. సో సినిమాలు అలాంటివే చేస్తూ ఆయన ఒక కమిట్మెంట్తో ఒక నిజమైన ఫ్యామిలీ స్టార్ అనే ఒక ట్యా ట్యాగ్ లైన్ ఇచ్చింది కూడా ఆయనకి అక్కడే. ఇక్కడ కిక్ ఉంది. అదేంటంటే ఒకవైపు ఫ్యామిలీ ఆడియన్స్ని ఆయన నిలబెట్టుకుంటారు, ఇంకోవైపు వైవిధ్యంగా ఉండే మూవీస్కి ఆయన పెద్దపీట వేస్తారని చెప్పాలి. యాక్షన్, కామెడీ, లవ్, ఫ్యామిలీ, ఏ జోనర్ అయినా సరే అందులో ఏదో ఒక కొత్తదనం చూపించడానికి వెంకీ గారు సూపర్గా ట్రై చేస్తారు. అదే వెంకీ మామ స్టైల్ కూడా. అయితే ఇక్కడ ఆయన ఫస్ట్ సూపర్ పవర్ ఉందని చెప్పాలి. అదే తన యాక్టింగ్లో ఒక చేంజ్ చూపించడం. అందుకే నటుడిగా ఆయనకి ఐదు సార్లు నంది అవార్డు కూడా అందుకుని ఒక రికార్డే క్రియేట్ చేశారు. తెలుగు హీరోస్లో ఇది ఎంత పెద్ద రికార్డో నేను చెప్పాలా? నాకంటే బాగా మీకే మీకే బాగా తెలుసు కదా. అయితే మల్టీ స్టారర్ మూవీస్ చేసిన వాళ్ళలో ఎవరన్నా ఉన్నారంటే అది వెంకీ గారని ప్రతి ఒక్కళ్ళు గుర్తొస్తుంది. టాలీవుడ్లో మల్టీ స్టారర్ ట్రెండ్ చాలా స్ట్రాంగ్గా స్టార్ట్ అయిందంటే the only reason Venky మామ. యంగ్ స్టార్స్తో కలిసి నటించడానికి ఎప్పుడు ఆయన వెనకడుగు వేయలేదు. అయితే ఒకసారి మీరు గమనించండి, లాస్ట్ ఇయర్ ఇయర్ స్టార్టింగ్లో సంక్రాంతి టైంలో సంక్రాంతికి వస్తున్నామని ఎంత హిట్ ఇచ్చారు. సో మళ్ళీ సంక్రాంతికి కూడా మెగాస్టార్ చిరు గారితో కలిసి మన శంకర్ వరప్రసాద్ గారు అనే ఒక మూవీలో చాలా కీ రోల్లో ఆయన కనిపించబోతున్నారు. సో అంతేకాదు, ఆ తర్వాత సమ్మర్లో ఆదర్శ కుటుంబం అంటూ మళ్ళీ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్తోనే మన ముందుకి రాబోతున్నారు. అయితే అసలు ఎంత కాన్ఫిడెంట్గా వెంకీ గారు ఉండడానికి కారణం ఏంటి అంటే ఇంకొక సూపర్ పవర్ ఉంది ఆయనకి, అదే నెవర్ గివ్ అప్ మెంటాలిటీ. ఆయనకున్న పవర్ ఇదే. ఒక నిర్మాత కొడుకు స్టార్ హీరో కావాలి అని నిరూపించిన ఫస్ట్ పర్సన్ ఎవరైనా ఉన్నారంటే అది ఫస్ట్ వెంకటేష్ గారే. ఆయన్ని కనుక మనం రోల్ మోడల్గా తీసుకున్నామా, అది చాలామంది రోల్ మోడల్గా తీసుకున్నారు. ఈ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ ఆయనకి ఎంత ఎనర్జెటిక్గా వరుస సినిమాలు చేస్తున్నారో, అందరికీ ఆయన రోల్ మోడల్గా ఉన్నారు అంటే not at all an easy thing. మీరు చాలామంది యాక్టర్స్ గురించి చాలా విషయాలు వినుంటారు, కానీ Victory Venkatesh గారి గురించి మీరు చాలా తక్కువ వినుంటారు. ఏ ఇష్యూ కానీ ఇవి బయటికి రావు. ఆయనకు అవార్డు వచ్చింది, మూవీ చేస్తున్నారు, ఇలాంటి న్యూసే మీరు వినుంటారు. ఒక ట్రెండ్ సెటర్, ఫ్యామిలీ ఎంటర్టైనర్కి ఆయన అని చెప్పొచ్చు. ఫెయిల్యూర్తో సంబంధం లేదు, విక్టరీ అనే ఒకే వర్డ్తో ఫిక్స్ అయిపోయారు ఆమె.
వెంకీ గారు. మరి మీ ఫేవరెట్ వెంకీ మామ మూవీ ఏంటి? ఎందుకు ఆయన మీకు అంత బాగా నచ్చుతారు? మాకు తెలియజేయండి మీ కామెంట్ రూపంలో. Thanks for watching. Video నచ్చితే ఖచ్చితంగా లైక్ అండ్ వెంకీ మామ ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఒకసారి ఈ వీడియోని పోస్ట్ చేయండి, వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు. This is Monica signing off. Thank you so much.
Pilot, air hostess, airport staff, A job అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.